గురించి చెప్తున్నారండి. అమ్మవారి యొక్క ఇంకొక స్వరూపం, విగ్రహం ఒకటి, మంత్రం ఒకటి, మూడవది కుండలిని శక్తి. ఇది ఒక ఉపాసన క్రమం అన్నమాట. ఈ శ్లోకంలో మనలో ఉన్న శక్తి కేంద్రాలు, సృష్టిలో ఉన్న పంచభూతాలు రెండింటి యొక్క సమన్వయం చూడబోతున్నాం అన్నమాట. కుండలిని శక్తి ఎలా ప్రవహిస్తుంది అంటే, వెన్నెముక తీసుకుంటే అందులో మనకి ఆరు చక్రములు అంటే శక్తి కేంద్రాలు ఉన్నాయన్నమాట. వెన్నెముక చివరగా మూలాధార చక్రం అంటారండి. ఆ రకంగా అక్కడి నుండి ఆరు వెళతాయన్నమాట. మొట్టమొదటిది ఏం చెప్తున్నారు అంటే మహీం మూలాధారే. మహీం అంటే భూతత్వం, అక్కడ ఉన్నది భూతత్వం, మూలాధార చక్రం. ఈ శ్లోకంలో ముందే చెప్పాను కదండి, మనలో ఉన్న శక్తి కేంద్రాలు, తర్వాత విశ్వంలో యూనివర్స్ లో ఉన్న పంచభూతాలు, రెండింటి యొక్క సమన్వయం అది చూడబోతున్నాం అన్నమాట. మొట్టమొదటిది పంచభూతాలలో భూమి, మనలో మూలాధార చక్రం. ఇది వెన్నెముకలో చివర ఉన్న శక్తి కేంద్రం అన్నమాట. కమపి మణిపూరి అంటే విశ్వంలో జలతత్వం, మనలో మణిపూరం అంటే నాభి స్థానంలో ఉంటుంది. మూడవది హుతవహం స్థితం స్వాధిష్టానే. హుతవహం అంటే అగ్నితత్వం అన్నమాట. మనలో స్వాధిష్టాన చక్రం, అది బొడ్డుకి క్రిందుగా అంటే మన జననేంద్రియాల వెనుకగా ఉంటుందన్నమాట. నాలుగవది హృది మరుత. హృది అంటే మన హార్ట్ సెంటర్ అంటారు, మధ్యస్థానంలో ఉండే శక్తి కేంద్రం అన్నమాట. అది ఒక చక్రం. మరుత్ అంటే వాయుఘనాలు, అనాహత చక్రం హృదయంలో అంటే వాయుతత్వం, మనలో అనాహత చక్రం. ఆకాశముపరి అంటే ఆకాశతత్వం, మనలో విశుద్ధి చక్రం. విశుద్ధి చక్రం అంటే మన కంఠస్థానం. మనోపి భ్రూమధ్యే అంటే కనుబొమ్మల నడుమ స్థానాన్ని ఆజ్ఞాచక్రం అంటారు, అది మనస్తత్వం. సకలమపి భిత్వా కులపథం, ఇవన్నీ ఛేదించుకుంటూ అంటే ఈ ఆరు చక్రములను ఛేదించుకుంటూ దీనినే కులపథం అంటారు, అంటే కుల మార్గం అంటారు. కుండలిని శక్తి సుషుమ్నా నాడి ద్వారా ప్రవహిస్తూ ఉంటుందన్నమాట. ఎక్కడికి చేరుకుంటుంది? సహస్రారే అంటే బిందు స్థానం, అది మాడు స్థానం అంటారు, అది సహస్రార స్థానం. యోగులు అక్కడ అమ్మవారిని ధ్యానిస్తారన్నమాట. ఇదంతా కూడా యోగ మార్గం. ఈ పథాన్ని అంటే ఈ మార్గాన్ని కులపథం అంటారు. అక్కడ సహరహసి పత్యా విహరసి, అక్కడ సదాశివుడు ఉంటాడనమాట. మూలాధార చక్రంలో అమ్మవారు ఉంటే ఇక్కడ మాడు స్థానంలో సహస్రార చక్రంలో శివుడు ఉంటాడనమాట. సాధనా క్రమంలో పైకి వెళ్తున్న కొద్దీ ఆ సుషుమ్నా నాడి ద్వారా ప్రయాణించి ఒక మెరుపు తీగలాగా ఉంటుందన్నమాట ఈ ప్రాణశక్తి. అక్కడ పతి అయిన సదాశివుడితో విహరిస్తూ ఉంటావమ్మా నువ్వు అని కుండలిని స్వరూపాన్ని మనకి గుర్తు చేస్తున్నారన్నమాట. మూలాధార చక్ర సాధన ఇదే అండి ఈ శ్లోకం భావము. కుండలిని శక్తి అంటే సాధనా మార్గం చేస్తూ ఉంటాం కదండి. ఫస్ట్ మూలాధార చక్రం యాక్టివ్ అవుతుంది. అలా ఒక్కొక్క చక్రం యాక్టివ్ అవ్వుకుంటూ వెళ్ళి లాస్ట్ కి సహస్రార చక్రంలో మనకి అమ్మవారు అయ్యవారు ఇద్దరు దర్శనం అవుతారన్నమాట. అదే చెప్తున్నారు, కుండలిని శక్తి గురించి చెప్తున్నారు. అర్థమైందా అండి ఇది? ఇంకా నెక్స్ట్ శ్లోకంలో వివరంగా వస్తుంది, నెక్స్ట్ ముందు ముందు ట్రై చేయండి అర్థం చేసుకోవడానికి.
మేడం ఒకసారి చక్రాల గురించి చెప్తారా మేడం?
ఏంటండి?
చక్రాలు చక్రాల గురించి మేడం.
ఆ ఇప్పుడు చెప్పింది చక్రాల గురించే కదండి.
ఆ! అదేనండి. ఒకసారి ఆహ్, స్టార్టింగ్ నుంచి మన బాడీలో ఎట్లాంటి చక్రాలు ఎక్కడి నుంచి యాక్టివేట్ అవుతాయి ఒక్కసారి చెప్పరా మేడం?
ఆహా, అలా అంటున్నారా? ఓకే అండి.
ఆ!
మూలాధార చక్రం ఫస్ట్ అండి.
ఓకే.
పంచభూతాలలో భూమి అన్నమాట మూలాధార చక్రం. రెండింటి సమన్వయం చెప్తున్నారు.
ఓకే.
వెన్నెముకకి చివరగా ఉన్న శక్తి కేంద్రం.
హ్మ్.
తర్వాత మణిపూరక చక్రం జలతత్వం అన్నమాట. ఇది నాభి స్థానంలో ఉంటుంది.
ఓకే.
మూడవది స్వాధిష్టాన చక్రం. ఇది అగ్నితత్వం అన్నమాట. బొడ్డుకి క్రిందుగా జననేంద్రియాల వెనుకగా ఉంటుందన్నమాట.
ఓకే.
నాలుగవది హార్ట్ సెంటర్ అండి. మన హార్ట్ దగ్గర ఉండేది కాదు, రెండు హృదయ స్థానంలో మధ్యలో ఉండేదన్నమాట శక్తి కేంద్రం.
Okay. Okay.
ఉమ్.
Okay ma'am.
అది అనాహత చక్రం, హృదయం దగ్గర వాయు వాయుతత్వం అన్నమాట అనాహత చక్రం.
Okay.
ఇప్పుడు ఆకాశతత్వం ఏంటంటే విశుద్ధి చక్రం, కంఠస్థానంలో ఉంటుంది విశుద్ధి చక్రం, ఆకాశతత్వం అది యూనివర్స్ లో.
O ఓకే.
ఉమ్. తర్వాత ఆజ్ఞా చక్రం మన రెండు కనుబొమ్మల మధ్యలో ఉంటుంది ఆజ్ఞా చక్రం. అది మన మనస్తత్వానికి సంబంధించింది అనమాట.
ఓకే.
తర్వాత మాడు స్థానంలో సహస్రార చక్రం అన్నమాట.
Okay.
అక్కడ అమ్మ అయ్య ఇద్దరు ఉంటారనమాట. మనం ఒక్కొక్క శక్తి కేంద్రాన్ని ఛేదించుకుంటూ వెళ్తే చివరగా సహస్రార చక్రంలో మనకి ఇద్దరు దర్శనం అవుతారనమాట. ఇది మన సొంతంగా చేసుకునే సాధన అయితే కాదు, గురుముఖతః చేసుకోవాలన్నమాట.
Okay.
ఈ శ్లోకంలో భావం ఇంతవరకే చెప్పారండి.
Okay ma'am.
ముందుగా ముందు ముందు ఇంకా వివరంగా ఇస్తారు వేరే శ్లోకాలలో.
Okay ma'am.